హాయ్! హలో అండి. Welcome back to Bhagya vlogs. ఈరోజు వచ్చేసి ఎప్పుడు ఒకేలా కాకుండా రొటీన్‌గా చేసుకోకుండా చింత చిగురుతో ఆనియన్ చింత చిగురు వేపుడు ఎలా చేయాలి ఏంటి అనేది చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చపాతీలే కానీ రైస్‌లే కానీ సూపర్ కాంబినేషను. సో ఇక్కడ నా దగ్గర కొద్దిగా చింత చిగురు ఇంట్లో ఉండింది. దీన్ని ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండి సరే ఎలాగో పప్పు పచ్చళ్ళు అందరూ చేసే ఉంటారు, మనం కొద్దిగా డిఫరెంట్గా చేస్తామనేసి ఆనియన్స్తో చింత చిగురు ఫ్రై చేస్తాం. ఎలా ఉంటుందో ఏందనేది చూసారు కదా. చింత చిగురు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. మమ్మీ ఊరు నుంచి ఈ రోజే పంపించింది అనమాట. సో ఏ రోజైతే పంపించిందో ఆ రోజే చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. కొద్దిగా ఉంటే అలా బాగా కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మీడియం సైజ్ ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. చిగురు అంతా కలిపి ఒక పెద్ద ఉల్లిపాయ మాయన ఉంటుందన్నమాట. సో అలా ముక్కలు ఉల్లిపాయ అన్ని ముక్కలు కట్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు కొన్ని, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ కళాయి తీసుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే ఈజీగా పడుతుంది. 3 కానీ 4 కూడా వేసుకోవచ్చు. 3 అయితే సరిపోయిందండి నాకు. కరెక్ట్గా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే మీ దగ్గర ఉంటే కొద్దిగా ఉద్దిపప్పు కూడా వేసుకోండి, బాగుంటాయి. ఇవి వేగిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. అలాగా 2 ఎండుమిరపకాయలు వేసేసుకొని ఇవి పచ్చిశనగపప్పు వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు. కరివేపాకు ఎందుకు కట్ చేశానంటే ఇంట్లో ఉండే కరివేపాకు కొద్దిగా జంపు ఎక్కువ ఉందనమాట. కొండ కరివేపాకు అలా అంటారు కదా, సో అవి స్మెల్ కూడా బాగుంటుంది. మరీ పెద్దగా ఉంటే బాగుండదని నేను కట్ చేసి వేసుకున్నాను. మీ ఆప్షన్, మీరు అలాగైనా వేసేసుకోవచ్చు. అలా వేసుకున్నాక వెల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, ఇవి ఇక్కడ నేను ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఉప్పు వేయకుండా అలాగే ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. ఇవి సిమ్లో పెట్టేసుకొని బాగా వేపుకోవచ్చు. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా పచ్చిగా ఉన్నా బాగుంటుంది టేస్ట్. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపద్దండి. కొద్దిగా పచ్చి వాసన పోయి కలర్ లైట్గా కలర్ చేంజ్ అవుతే చాలు. చాలా అంటే చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది ఈ ఉల్లిపాయ చింత చిగురు వేపుడు. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోయే ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఏమి లేనప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు అనమాట. కానీ ఇంట్లో చింత చిగురు ఉంటే చాలన్నమాట. అది ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇలా చూసారు కదా, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపేసుకున్నాక నేను చింత చిగురు అంతా చిన్న చిన్న కాడలన్నీ ఏం లేకుండా వాటిలో కడిగి ఆరబెట్టేసుకుని, ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా వేసారనమాట. చిగురు అంతా వేసేసిన తర్వాత ఇది లైట్గా మనం తిప్పుకోవాలన్నమాట. ఉల్లిపాయలో కలిసేలాగా తిప్పేస్తే అది మనం ఇలా తిప్పుతుండగానే మొత్తం కలిసిపోతుంది. అసలు ఎక్కడ మనకు పచ్చిగా అనిపించదు. జస్ట్ ఒక్క నిమిషానికి చింత చిగురు అంతా మొత్తం కలిసిపోతుంది ఉల్లిపాయలో. ఇలా కలిసిన తర్వాత టేస్ట్కి తగిన సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, మనం ఇక్కడ ఎండుమిరపకాయలు వేసాము. కారం పొడి చూసి వేసుకోండి. ఇలా కొద్దిగా కారం పొడి అంతా వేసుకున్నాక మొత్తం ఇవన్నీ ఉల్లిపాయకు చింత చిగురు పట్టేలాగా ఒక్క 1 మినిట్ అంతే వేడి మీద వేపుకోవాలి చాలండి. మరి ఎక్కువ పెట్టారంటే మాడిపోతుంది, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో జస్ట్ 1 మినిట్లో మొత్తం ఇలా బాగా తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీ అంటే అంత ఈజీ, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే రైస్లోకి చాలా అంటే చాలా బాగుండింది, సూపర్ టేస్ట్ అని చెప్పొచ్చు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని నేను ఈ వీడియో తీశాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.